Welcome to me Srinu the traveller.
నా పేరు శశిధర శర్మ. మా ఇంటి పేరు మరుమాముల. మా సంగీత సంస్థ విపంచి నాద నిలయం. ఈ నాద నిలయాన్ని గత ముప్పై సంవత్సరాలుగా నేను నడుపుతున్నాను. సంగీత కార్యక్రమాలు చేస్తూ, పిల్లలకి సంగీత పాఠాలు కూడా చెప్తూ, సంగీతమే ప్రధాన వృత్తిగా చేసుకొని జీవిస్తున్నాను. అనేక దేశంలో అనేక ప్రధాన నగరాలు కలకత్తా, ఢిల్లీ, ఏపీ భవన్, అహ్మదాబాద్, తర్వాత ముంబాయి, పూనా, తర్వాత సూరత్, చెన్నై, బెంగళూరు, ఈ విధంగా అనేక నగరాల్లో నేను కార్యక్రమాలు చేశాను. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మిగతా అనేక రాష్ట్రాల్లో కూడా అనేక భక్తి సంగీత కచేరీలు నేను చాలా చేశాను. తర్వాత మన మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో, ప్రధాన దేవాలయాలు చాలా దేవాలయాల్లో నేను సంగీత కార్యక్రమాలు చేసి ఉన్నాను. తర్వాత మన దేశంలోనే కాకుండా రెండు వేల పదమూడవ సంవత్సరంలో మలేషియాలో మన అక్కడి తెలుగు సంఘం వారి ఆహ్వానం మేరకు మలేషియాలో కూడా ప్రోగ్రాం చేసి ఉన్నాను. తర్వాత రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది రెండు సంవత్సరాలు కూడా దుబాయ్లో మన తెలుగువారు వారు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు దుబాయ్లో కూడా నేను సంగీత కచేరీ చేశాను. రాబో కొద్ది రోజుల్లో అమెరికా కూడా వెళ్ళబోతూ ఉన్నాను. ఈ విధంగా సంగీత కార్యక్రమాలు చేస్తున్నాను. నాతో పాటుగా నా ఇద్దరు అమ్మాయిలు, తర్వాత నా భార్య, అందరం కలిసి సంగీత కచేరీలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా అనేక కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు, వివాహాలు, షష్ఠి పూర్తులు, తర్వాత ఇతరత్రా శుభ కార్యక్రమాలు, పుట్టినరోజులు, రిటైర్మెంట్ ఫంక్షన్స్, తర్వాత అనేక భక్తి సంగీతం, భక్తి సంగీతంలో అనేక రకాల భక్తి సంగీతం, అందరి దేవుళ్ళ భక్తి సంగీతం, ఈ విధంగా అన్నీ చేస్తూ స్వయంగా నేర్చుకున్నటువంటి విద్య ఎక్కడా నేర్చుకున్నది కాదు. జ్ఞాన సరస్వతి బాసరమ్మవారి పరంగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి ఆశీస్సులతో నేను ఈ కార్యక్రమాలు చేస్తూ నా యొక్క సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తాను.
ఇప్పుడు మీ పిల్లలు నేర్పుతున్నారు ఆయనకి మీకు?
చెప్తున్నాను. ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నాను. ఇప్పుడు మన దేశంలో వారికే కాకుండా అమెరికా వాళ్ళకు కూడా నేను క్లాసెస్ చెప్తున్నాను. వాళ్ళ స వాళ్ళ సమయానుకూలంగా వాళ్ళకు ఉదయం మనకి సాయంత్రం అవుతుంది, మన సాయంత్రం వాళ్ళకు ఉదయం అవుతుంది. ఆ విధంగా ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకు చెప్తున్నాను. మన దేశంలో ఉన్న వాళ్ళకు కూడా ఢిల్లీ, విశాఖపట్నం, హైదరాబాద్ ఇట్లా తదితర నగరాల్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళకు కూడా నేను క్లాసెస్ చెప్తున్నాను. ముఖాముఖి క్లాసెస్ చెప్పట్లేదు, ఆన్లైన్ క్లాసెస్ ఎక్కువగా చెప్తున్నాను.
మీరు సంప్రదించాలంటే మీ ఫోన్ నెంబర్ చెప్తాను.
Nine eight four nine four nine zero two six zero. నేను లలిత సంగీతం మాత్రమే చెప్తాను. మంచి అన్నమాచార్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు, తర్వాత అనేక రకాల భక్తి సంగీతం, సినీ సంగీతం, సినీ భక్తి సంగీతం, మంచి మెలోడియస్ సాంగ్స్, తర్వాత ఈ విధంగా లలిత సంగీతం, దేశభక్తి గీతాలు, ఈ విధంగా అనేక అనేక రకాల పాటలు నేను వాళ్ళకి చెప్తున్నాను.
సంగీతం అనేటువంటిది భగవదానుగ్రహంతో మాత్రమే లభించేటువంటి విద్య. డబ్బు ఎవరైనా సంపాదించవచ్చు, కానీ లలిత కళలో ప్రావీణ్యం పొందాలంటే ఎంతో సాధన, నిరంతరమైన కృషి అవసరం. మరి వారు తమ జీవితాంతా కూడా దీనికి అంకితం చేసినట్లు కనిపిస్తోంది. ఈ విధంగా తనే కాకుండా తను సకుటుంబ సపరివారంగా తన కూతుర్లకు నేర్పి అదేవిధంగా సహధర్మచారిణితో కలిసి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. గతంలో కూడా నేను వ్యక్తిగతంగా ఒక నాలుగైదు కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాను. అయితే మన యూట్యూబ్ ప్రేక్షకుల కొరకు ఈ యొక్క వారి యొక్క పరిచయ కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహిస్తున్నాము. వారి యొక్క ముఖతః స్వయంగా వారు పాడినటువంటి కేవలం ఒక కృతిని వీలైతే వినిపిద్దాం. ఎందుకంటే సంగీతము అనేటువంటిది విని ఆనందించే విషయము కాబట్టి దయచేసి నేను ఈ స్క్రోలింగ్లో వారి నెంబర్ కూడా ఇస్తాను, మీరు వారిని సంప్రదించాలనుకున్నప్పుడు సంప్రదించవచ్చు. ఈ విధంగా ఆన్లైన్ క్లాసుల్లో కూడా ఇప్పుడు కరోనా తర్వాత ఆన్లైన్ క్లాసులు అనేటువంటి ప్రతి ఒక్క రంగంలో కూడా వచ్చాయి. అదేవిధంగా మీరు సంగీతంలో కూడా ఆసక్తి ఉన్న వాళ్ళైతే వారిని సంప్రదించి సంగీతాన్ని నేర్చుకోవచ్చు. తర్వాత దానివల్ల మనకు విన్న వాళ్ళకు అదేవిధంగా నేర్చుకున్న వాళ్ళకు కూడా ఒక రకమైన మానసికమైన ప్రశాంతత అనేటువంటిది లభించేటువంటి ఒక అవకాశం ఉంది. ఈరోజు మనుషులకు లోపించిందే మానసికమైన ప్రశాంతత. కాబట్టి మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా సంప్రదించాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank
నమస్కారం, నా పేరు సాయి చిన్మయి. నమస్కారం, నా పేరు శ్రీమయి. మా తల్లిదండ్రులు శశిధర్ శర్మ, సుధా. మా అమ్మగారు సుధా.
నమస్తే అండి, నా పేరు మరుమాకుల సీత. నేను శశిధర్ శర్మ గారి భార్యని.
ఈ సంగీత సాధన మీరు ఏ వయసులో ప్రారంభించండి?
మేము సంగీత సాధన చిన్నప్పటి నుంచే ప్రారంభం చేశాము.
ఐదు సంవత్సరాల నుంచి
ఉన్నప్పటి నుంచి ప్రారంభం చేశాము. నాన్నగారు
నాన్నగారి దగ్గర శిక్షణ పొంది నేర్చుకున్నాను.
నాన్న.
గారి ఇంట్లో క్లాసెస్ చెప్తుంటే అదే దాంట్లో కూర్చోవడం,
రోజు తీసుకో, రోజు తీసుకో.
అక్కడ కూర్చోవడం, అక్కడ నుంచే పాటల్ని సాధన చేయడం మొదలైంది. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే.